హాయ్ ఫ్రెండ్స్, టమోటా అయితే మొత్తం అంతా పేపర్లో అయితే తెంపేసినాం అనమాట. ఇంకా టమోటా పంట కూడా మొత్తం అయితే అయిపోయింది అనేసి ఇంకా పేపర్లో నుంచి టమోటా మొత్తం అయితే తెంపేసి ఇంకా పక్కకైతే వేసుకున్నాం అనమాట. ఇంకా టమోటా రేట్లు కూడా చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఒక రోజు ఎక్కితే ఒక రోజు తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇదైతే లాటరీ ఉన్నట్టు, ఇంకా ఎక్కిందా తగ్గిందా అనేది కూడా మనకైతే అర్థం కాదనమాట. అందుకనేసి ఇంక టమాటా పంట కూడా అయిపోయింది అనేసి తెంపేసినాము. ఇంక ఈసారి అయితే గిన అనప విత్తనాలు అయితే పెడుతూ ఉన్నాం అనమాట. ఇంకా అనపకాయ అయితే బాగా మంచిగానే రేట్లు అయితే ఉందనుకుంటున్నాము. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బూతినేది అయితే అయిపోయిందనమాట. ఇంకా 11 గంటలకైతే మొత్తం ఓ పంపు అయితే అంత మొత్తం అయితే విత్తనాలు పెట్టేది అయితే అయిపోయింది. ఫస్ట్ విత్తనాలు పెట్టేసి మొలకలు కూడా వచ్చేసినాయి అనమాట. ఇంకా అక్కడక్కడైతే విత్తనాలు పోయిండే కాడైతే విత్తనాలు అయితే పెడుతున్నాం అనమాట ఈరోజు అయితే. ఇంకా అట్లనే గడ్డి ఉంటుంది కాబట్టి కొంచెం తొక్కుంటూ విత్తనాలు అయితే పెడుతూ ఉన్నాం అనమాట. ఇంకా అయిపోయేసరికి 2 గంటలు అయితే అవుతుంది. 2 పంపులు అయితే ఉన్నాయన్నమాట. అందుకనేసి ఒకటి అయిపోయిన తర్వాత రేపు మిగిలితే గిన ఇంకొకటి అయితే పెడదాం అనుకున్నాము.
నాన్న, బువ్వ అది. బువ్వ. బువ్వ అమ్మా.
ఈరోజు అయితే 6 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఏంది?
బువ్వ.
అయిపోయింది.
అది కిందికి పడింది.
ఆడే ఉంది కదా, అక్కడ లాస్ట్.
అదే, అదే.
ఆడ క్యాన్ ఉంటే నీళ్ళు వేసుకొచ్చిండ్లా కూలోళ్ళకి ఆడ. ఎలా? ఎలా?
చూస్తా.
చూస్తావా? అయిపోయిందిలే నాన్న.
అది కింద పడింది, తినేసింది.
ఇంకా బన్నీ నేనైతే కూలోళ్ళ కాడికి అయితే వచ్చినామన్నమాట. ఇంక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ సైడ్ అయితే ఎక్కువగా ఎండలు ఉన్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా బన్నీగాడు అయితే పడుకోవాలంటే ఇంటికైతే పోతూ ఉన్నాము. ఇంకా కూలోళ్ళు అయితే ఇంకా 2 గంటలకైతే కట్ చేసుకొని పోతామన్నారనమాట. రోజు అయితే గిన ఏదో పని అయితే ఉండే ఉంటుందన్నమాట ఆ తోటలో. ఇంకా గడ్డి మొత్తం అయితే ఎక్కువ ఉంది కాబట్టి గడ్డి మందు అయితే కొట్టేసినాం అనమాట. ఇంక మొక్కజొన్న పంట కూడా వచ్చే దగ్గరకు అయితే పడింది. ఇంకా అది కోయడం మామూలుగా కూలోళ్ళతోనే తక్కువ ఉంది కాబట్టి కొంచెం కూలోళ్ళతోనే తెంపుదాం అనుకున్నాం మొక్కజొన్నలు కూడా. ఇంకా ఎక్కువ ఉంటే అయితే మిషన్ అయితే వస్తుంది, చాలా తక్కువగా ఉందనేసి ఇంకా కూలోళ్ళు అయితే తెంపుతారనమాట.
ఏదే అత తాగుతాను కుక్క.
ఇంకా అనపిత్తనాలు అయితే గిన కొంచెం వేస్ట్ అయితే పడేసుకున్నాము. ఇంకా బాగున్నవి అయితే పెద్ద పెద్ద అనపిత్తనాలు అయితే పెడుతూ ఉన్నాం అనమాట. మొత్తం అయితే 5 ఎకరాలు అయితే ఉందన్నమాట అనపిత్తనాలు పెట్టేది. అది మొన్న అయితే పెట్టేసినామని మొలకలు కూడా వచ్చేసినాయి కాబట్టి ఇంక ఈసారి అక్కడక్కడ పుట్టనవి అయితే పెడుతూ ఉన్నాం అనమాట. ఇంకా జల్లెడ తీసుకొని కొంచెం వేస్ట్ వేస్ట్ అయితే పడేసుకున్నాం, జల్లెడతో కూడా వేసుకున్నాం అనమాట. ఇంకా టమోటా అయితే గిన ఇంకా 5 ఎకరాలు అయితే పెట్టినాం కాబట్టి ఇంకా 5 ఎకరాలు కూడా రావడానికి అయితే చాలా లేట్ అయితే పడుతుందన్నమాట. అందుకనేసి ఈ పనులు అయితే ముందే ముగించుకుందామనేసి మొక్కజొన్నకు మందు కొట్టేది కూడా అయిపోయింది, టమోటాలో కూడా మందు కొట్టేది అయిపోయింది. ఇంకా అనిపిత్తనాలు పెట్టేది అయిపోతే మొత్తం అయితే పని అయితే అయిపోయినట్టే అనమాట. చాలా వరకు అయితే 2-3 రోజుల నుంచి వీడియోలు అయితే చాలా తక్కువగా అయితే పెట్టినా అనమాట. అందుకనేసి ఈరోజు అయితే అప్లోడ్ చేద్దామని నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మంచిగా అంటే కొంచెం క్లారిటీ అయితే లేదనమాట ఫోన్ కూడా. కొత్త ఏదైనా కూడా కెమెరా అయితే కొంచెం చాలా తక్కువగానే వస్తూ ఉందన్నమాట. అందుకనేసి ఇంకా మన ఆవులను అయితే గనాల్లో అయితే మేపుదాం అనుకున్నాము. కానీ మొత్తం ఎక్కువైతే గడ్డి మందు అయితే కొట్టేసినాం కాబట్టి ఇంకా గనాల్లో మేత కూడా లేదనమాట. ఇంకా మందు కొట్టిన తర్వాత ఆవులను అయితే మేపకూడదు అనమాట.